VS369TV న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ అతిథి గెస్ట్ హౌస్లో మీడియా మిత్రులతో మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ ప్లానింగ్ కమిషన్ ఉపాధ్యక్షులు, సెంటర్ గౌరవ శాసనసభ్యులు శ్రీ మల్లాది విష్ణు.
అయినటువంటి వ్యాపారాలు చేసుకుని ఆర్థిక పరిస్థితిని, ఆర్థిక పురోగతికి బ్యాంకుల ద్వారా తోడ్పడితే ఆ 4,40,000 మందికి కూడా ఒక జీవన విధానం ముందుకు వెళ్తుంది. అప్పుల ఉన్నాము, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పనేటటువంటి ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు అని చెప్పిన సందర్భంగా నేను మనం చేసుకుంటాను. దీంతోపాటు మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నవరత్నాలు అనే ఒక పెద్ద కార్యక్రమం తీసుకుని ఇప్పటి వరకు కూడా 5,47,76,144 మందికి లబ్ధిదారులకి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT ద్వారా వారందరి అకౌంట్లోనూ నిధులు జమ చేయడం జరిగింది. ఆ నిధులు 2,02,25,991 రూపాయలు వారి అకౌంట్లో 4 సంవత్సరాల్లో పూర్తిగా డబ్బులు వేయడం జరిగింది. అట్లాగే నాన్ డీబీటీ ద్వారా కూడా మొత్తం ఈ 2,25,991 వేల కోట్ల రూపాయలని నాన్ డీబీటీ ద్వారా, డీబీటీ ద్వారా వారి అకౌంట్లో ఇస్తాం. ఎందుకు చెప్తున్నామంటే ఈ నవరత్నాల్ని మేము ప్రారంభించినప్పుడు, నవరత్నాల్ని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఎన్నికలకి వెళ్లే ముందు మమ్మల్ని విమర్శించారు తెలుగుదేశం పార్టీ. నవరత్నాలు, నవమోసాలు, రకరకాలుగా ఇష్టం వచ్చినట్టు వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడారు. నవరత్నాల్ని కించపరిచే విధంగా ఎన్నికల ముందు మాట్లాడారు, ఎన్నికల తర్వాత మాట్లాడారు. ఈ నవరత్నాల్ని అమలు చేయడం ద్వారా, అండర్లైన్ చేసుకోండి, ఈ నవరత్నాల్ని అమలు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతుందని చెప్పి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ బ్యాంకులకి ఆర్థికంగా దివాలా తీస్తుందని చెప్పారు, వెనిజులాలా తయారవుతుందని చెప్పారు. నేను ఎందుకంటున్నానంటే మా దారిలోకి, మా సంక్షేమ బాటలోకి, మా అభివృద్ధి బాటలోకి కాపీ కొట్టింది తెలుగుదేశం మన మహానాడులో అని చెప్పని చెప్తారు. మహానాడులో ఏదో గొప్ప విషయాలు ప్రజలు పాదయాత్రలో కానీ ప్రతిపక్షానికి కానీ బుర్ర లేకుండా మా సంబంధించినటువంటి పథకాలని కాపీ కొట్టి తుస్సుమనిపించింది అన్నమాట. 6 అంశాలని మొన్న ప్రకటించినట్టు చూసాం మనం. ఈ 6 అంశాలు నువ్వు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఆ 3 సార్లు ఏనాడైనా అమలు చేసావా అని చెప్పని మీ ద్వారా చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను, మహానాడులో నువ్వు ప్రవేశపెట్టినటువంటి పథకాలంట చాలా అమోఘమైనవి. అసలు నువ్వు సంక్షేమం దోచిపెట్టేస్తున్నారని, అప్పులు పాలైపోతున్నారని, జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేస్తున్నారని చెప్పి మాట్లాడేవే ఆ రోజు.
సార్, జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్నీ బాగానే అమలు చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ పనులు చేసి రజకులు గుడ్డలు ఉతికే వారికేమో ఇసిరిపేటలో 10,000 రావడం లేదు, ఉతికే వాళ్ళకేమో వస్తున్నాయి. ఇక్కడ మరి ఆటో తోలుతారు సార్, ఆటో వాళ్ళ తోలే తోలకు ఆటో 10,000 పడడం లేదు.
అంటే మీరు ఇచ్చిన రెండు అంశాలు కూడా వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళు, ఇప్పుడు ఆటో తోలుకునేటటువంటి వాళ్ళకి కొంత రిపేర్లని అదని ఇదని వస్తుంది, ఓనర్లకి వేయడం జరిగింది.
సార్. సార్.
అలాగే ఇప్పుడు మీరు రజక వృత్తి చేసుకునే వాళ్ళ గురించి అడిగారు.
అవును సార్.
అలాంటిది వాళ్ళకి ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి ఏదైనా బోర్డు ఉండి ఒక రూమ్ లాగా ఏదైనా ఉంటే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఉన్నాయి సార్, షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి వాలంటీర్లు ఫోటోలు కూడా తీసుకొని పోయినారు సార్, లాండ్రీ షాప్ అని.
అలాంటిది ఏదైనా ఉంటే ఇలాంటి ఎక్కడన్నా కొన్ని ఇష్యూస్ ఏదైనా తేడా జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వము 1902 అని చెప్పి ఒక దీన్ని ప్రవేశపెట్టారు. ఎవరికైనా సరే హెల్ప్ లైన్తో పాటు జగనన్నకి చెబుదాం అనే ఒక ట్యాగ్ మీద మేము పెట్టాం. 1902 సంబంధించి ఫోన్ చేసి నేను ఫలానా సచివాలయం పరిధిలో ఫలానా క్లస్టర్లో ఫలానా దాంట్లో అన్ని నెంబర్స్ ఉంటాయి, నాకు అన్యాయం జరిగింది వన్ అని చెప్పని 1902 చెప్పండి. ఖచ్చితంగా ప్రభుత్వము సీఎం ఆఫీసు స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తుంది.
అక్కడ కూడా చెప్పడం జరిగింది సార్. ఇక్కడికి వస్తే వాలంటీర్లు మా చేతుల నుంచి దాటిపోయింది, మధ్యన ఇరక్కపోయినాయి మీవి అంటున్నారు సార్.
చెప్పేది నాయన, జిల్లా లెవెల్లో, సచివాలయం లెవెల్లో, డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెవెల్లో, స్పందన లెవెల్లో ఇవన్నింటిలో జరగకపోతే 1902 చెప్తే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది.
సార్.
మరొకసారి చెప్పమని చెప్పండి. దాని పరిష్కారమే ఎక్కడెక్కడ ఉన్న సమస్యల యొక్క పరిష్కారమే ఒక పాజిటివ్గా ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. 1902 జగనన్నకి చెబుదాం అనే దాంట్లో చెబితే మంచి ఫలితాలు వస్తాయి.
ఇది 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తుందని చెప్పి బియ్యం కార్డు కూడా పోయింది సార్, దాని పరిస్థితి.
అసలు అంటే ఆ ఆఫీసులు చెప్తారు.
సార్, జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్నీ బాగానే అమలు చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ పనులు చేసి రజకులు గుడ్డలు ఉతికే వారికేమో ఇసిరిపేటలో 10,000 రావడం లేదు, ఉతికే వాళ్ళకేమో వస్తున్నాయి. ఇక్కడ మరి ఆటో తోలుతారు సార్, ఆటో వాళ్ళ తోలే తోలకు ఆటో 10,000 పడడం లేదు.
అంటే మీరు ఇచ్చిన రెండు అంశాలు కూడా వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళు, ఇప్పుడు ఆటో తోలుకునేటటువంటి వాళ్ళకి కొంత రిపేర్లని అదని ఇదని వస్తుంది, ఓనర్లకి వేయడం జరిగింది.
సార్. సార్.
అలాగే ఇప్పుడు మీరు రజక వృత్తి చేసుకునే వాళ్ళ గురించి అడిగారు.
అవును సార్.
అలాంటిది వాళ్ళకి ఇస్త్రీ చేసుకునే వాళ్ళకి ఏదైనా బోర్డు ఉండి ఒక రూమ్ లాగా ఏదైనా ఉంటే 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఉన్నాయి సార్, షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చి వాలంటీర్లు ఫోటోలు కూడా తీసుకొని పోయినారు సార్, లాండ్రీ షాప్ అని.
అలాంటిది ఏదైనా ఉంటే ఇలాంటి ఎక్కడన్నా కొన్ని ఇష్యూస్ ఏదైనా తేడా జరుగుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వము 1902 అని చెప్పిన ఒక దీన్ని ప్రవేశపెట్టారు. ఎవరికైనా సరే హెల్ప్ లైన్తో పాటు జగనన్నకి చెబుదాం అనే ఒక ట్యాగ్ మీద మేము పెట్టాం. 1902 సంబంధించి ఫోన్ చేసి నేను ఫలానా సచివాలయం పరిధిలో, ఫలానా క్లస్టర్లో, ఫలానా దాంట్లో అన్ని నెంబర్స్ ఉంటాయి, మాకు అన్యాయం జరిగింది వన్ అని చెప్పని 1902 చెప్పండి. ఖచ్చితంగా ప్రభుత్వము సీఎం ఆఫీసు స్పందించి వాళ్ళకి న్యాయం చేస్తుంది.
అక్కడ కూడా చెప్పడం జరిగింది సార్. ఇక్కడికి వస్తే వాలంటీర్లు మా చేతుల నుంచి దాటిపోయింది, మధ్యన ఇరక్కపోయినాయి మీవి అంటున్నారు సార్.
నేను చెప్పేది నాయన, జిల్లా లెవెల్లో, సచివాలయం లెవెల్లో, డిస్ట్రిక్ట్ కలెక్టర్ లెవెల్లో, స్పందన లెవెల్లో ఇవన్నింటిలో జరగకపోతే 1902 చెప్తే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది.
సార్.
మరొకసారి చెప్పమని చెప్పండి. దాని పరిష్కారమే ఎక్కడెక్కడ ఉన్న సమస్యల యొక్క పరిష్కారమే ఒక పాజిటివ్గా ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. 1902 జగనన్నకి చెబుదాం అనే దాంట్లో చెబితే మంచి ఫలితాలు వస్తాయి.
ఇది 300 యూనిట్లు కరెంటు బిల్లు వస్తుందని చెప్పి బియ్యం కార్డు కూడా పోయింది సార్. దాని పరిస్థితి.
అసలు అంటే ఆ ఆఫీసులు చెప్తారు ఇప్పుడు.